అందరికీ నమస్కారం అండి. చాలామంది మంచి Prime location సత్యనారాయణపురం, సీతారాంపురం, గాంధీనగర్ ఇలాంటి లొకేషన్లో హౌసెస్ లో కాస్ట్లో అయితే అడుగుతున్నారు. వాళ్ళకైతే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే బెస్ట్ చాయిస్ అన్నమాట. కేవలం 42 లక్షలకే ఈ ప్రాపర్టీ అయితే అమ్ముతున్నారండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది లొకేషన్ వచ్చి దుర్గాపురం అండి. మీకు సత్యనారాయణపురం, ఇటు గాంధీనగర్, అటు సీతారాంపురం ఈ లొకేషన్స్ అన్నిటికి కూడా నియర్గా ఉంటుంది. దుర్గాపురం లొకేషన్లో తూర్పు ఫేసింగ్లో ఉన్న ఈ బిల్డింగు పక్కా రిజిస్ట్రేషన్. మీకు 3 గదులు అయితే ఉంటాయండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్ అయితే మీరు చూస్తున్నారు. ఓన్లీ బైక్ పార్కింగే, కార్ పార్కింగ్ అయితే ఉండదు. ఈ హౌస్ 42 లక్షలు చెప్తున్నారండి. మొత్తం వచ్చేసి 50 గజాలు ఉంటుంది. 50 గజాల్లో కట్టిన బిల్డింగ్ అన్నమాట. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఫోన్ చేసినట్లయితే తీసుకువెళ్ళి చూపించడం జరుగుతుంది. 50 గజాల బిల్డింగు 42 లక్షలు మాత్రమే. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.